హలో అండి, ఇది నిన్నటి వీడియో. నిన్న ఇంట్లో ఏమేం పనులు చేశానో కొంతవరకు మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. రోజులాగానే పొద్దున్న లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ గుమ్మం అయితే పూజించుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా కార్తీక దామోదరానికి కూడా ఒక టబ్లో వాటర్ పోసి ప్లేట్లో దీపారాధన చేసుకుని వాటర్లో అయితే విడిచిపెట్టాను. బయట పూజ చేసుకున్న తర్వాత లోపలికి వచ్చి దేవుని గదిలో కూడా అంతా సర్ది పెట్టుకున్నాను. నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటే దేవుని గదిలో మా వారు దీపారాధన చేస్తారు, కానీ ఇంకా లేవలేదని చెప్పేసి అని నేనే దీపారాధన చేసుకున్నాను. చాలా ఎర్లీగా లేచాను, ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ అయినప్పటికీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పూజ అయిన తర్వాత రోజు చేసే పనే టీ కానీ కాఫీ కానీ తాగితే కానీ ఇంకా రోజు అయితే మనకి స్టార్ట్ అవ్వదు. అందుకని పూజ అయిన వెంటనే కిచెన్లోకి వచ్చేసి టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేసి కొంచెం సేపు అలా రిలాక్స్డ్గా కూర్చున్నాను. ఇంకా టిఫిన్ టైం అయింది. సండే అంటే మాకు కొంచెం స్పెషల్ ఉండాలి, అందుకని ఇంక బజ్జీలు అయితే వేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. బజ్జీలు మా హస్బెండ్కి మా కౌశిక్ మాత్రమే వేసాను. నాకెందుకు అంతగా తినాలని అయితే అనిపించలేదు. పొద్దున్నే ఆయిల్ ఫుడ్ కదా అని కొంచెం స్కిప్ చేయాలనిపించి ఇంకా తినలేదు నేను. ఈ బజ్జీలు ఎలా వస్తాయో అనుకున్నాను, ఎందుకంటే ఒక పావు కప్పు వరకే కొంచెం ఇడ్లీ పిండి ఉంది, దాంట్లో మైదా పిండి అది ఏమి వేయకుండా గోధుమ పిండి వేసి చేశాను. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసాను. అప్పటికప్పుడే కలిపిన పిండి కదా, సరిగా వస్తాయో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి. నాకు ఏ టిఫిన్స్లోకైనా పల్లీ చట్నీ ఎక్కువ ఇష్టం. పల్లీ చట్నీలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు అలా ఏమైనా యాడ్ చేసుకుంటాను. పుదీనా అయితే చాలా తక్కువ వాడతాను. కానీ మా కౌశి బజ్జీలతో పాటు పుదీనా చట్నీ అడిగాడు. ఇంక వాడు అడిగాడు కదా ఎలాగో పుదీనా ఉంది అని చెప్పేసి అని పుదీనా చట్నీ అయితే చేశాను. బిర్యానీ, పులావ్ వాటిల్లో పుదీనా వేసుకుంటాం కానీ చాలా తక్కువ క్వాంటిటీ కదా. చట్నీ అంటే పుదీనా క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, నాకు ఆ ఫ్లేవర్ అంతగా నచ్చదు. నేనైతే పల్లీ చట్నీ ఎక్కువగా చేస్తాను, ఎక్కువగా తింటాను కూడా. టిఫిన్ తిన్న తర్వాత మా వారు కొన్ని ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ తీసుకొచ్చారు. నేను ఆకుకూరలు ఏం తీసుకొచ్చినా ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకొని బాగా ఆరబెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకొకసారి టీ పెట్టుకొని అయితే తాగేసాను. టిఫిన్ తినలేదంటే టీ కాఫీలు ఇంకా ఎక్కువగా తాగుతాను. టిఫిన్స్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ తోముకున్నాను. గిన్నెలు తోముకుంటూ ఈవినింగ్ త్రిమూర్తుల వారి పూజ చేసుకుంటే బాగుంటుందేమో అని అయితే అనిపించింది. అంటే ఎవ్రీ ఇయర్ మేము చేసేవాళ్ళం, అందుకని వంట కూడా ఎర్లీగానే స్టార్ట్ చేసేసాను. వంట అయిన తర్వాత పూజకు కావాల్సిన పనులన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి అని లంచ్లోనికి సింపుల్గా బగారా రైస్ చేశాను. బగారా రైస్కి కాంబినేషన్గా మునక్కాయ మసాలా కర్రీ చేశాను. కార్తీక మాసం కదా, ఇంకా నాన్ వెజ్ ఏమీ తినట్లేదు కాబట్టి ఓన్లీ వెజ్జే.
మార్నింగ్ టిఫిన్ ఏమీ చేయలేదు కాబట్టి వంట చేస్తున్నప్పటికే నాకు చాలా ఆకలిగా అనిపించింది. ఇంకా అంత ఆకలిగా ఉన్నప్పుడు పని ఎలా చేయగలుగుతా, అందుకని నేను శనివారం రోజున వెన్న తీసి నెయ్యి అయితే కాచుకున్నాను. నెయ్యి కాచిన గిన్నెలో రాగిపిండి, బెల్లం కానీ షుగర్ కానీ వేసుకుని బాగా కలుపుకొని దోశలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అది గుర్తొచ్చి వెంటనే నెయ్యి గిన్నెలో రాగిపిండి, కొంచెం బెల్లం, కొంచెం వాటరు, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని దోశ అయితే వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంది. లంచ్ అయిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా కొన్ని బట్టలుంటే వాష్ చేసేసాను. ఎర్లీ మార్నింగే లేవడం వల్ల కొంచెం టైర్డ్గా అనిపించింది, అందుకని ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. పడుకొని లేచినప్పటికి టైం త్రీ థర్టీ ఎంతో అయింది. ఈవినింగ్ పూజ చేసుకోవాలనుకున్నాం కదా, మర్రి ఆకులు కావాలి కదా అని చెప్పేసి అని మా వారికి చెప్పాను. ఆయన బయటికి వెళ్ళి చూడాలి అని చెప్పి త్వరగా కాఫీ ఇమ్మని అయితే అడిగారు. ఇంకా ఆయనకి కాఫీ ఇచ్చి నేను కూడా తాగాను. ఈవినింగ్ స్నాక్స్లోనికి స్వీట్ కార్న్ ఉన్నాయి కదా అని చెప్పేసి అని బాయిల్ చేశాను. మా వారు వెళ్ళి మర్రాకులు తీసుకుని వచ్చినప్పటికీ నేను దేవుడి సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. మర్రాకుల కోసమని చాలా వెతికారంటండి, చాలా దూరం వెళ్ళొచ్చారు, ఎక్కడా దొరకలేదు ఆయనకి. ఇంకా ఎలాగైతే నేను చాలా తక్కువ ఆకులే తీసుకొచ్చారు, లెక్క పెట్టినట్టు నాలుగంటే నాలుగు ఆకులే తీసుకొచ్చారు. ఇన్ని తక్కువ ఆకులతో పూజ ఎలా చేయాలని అయితే చాలా ఫీల్ అయ్యాను. కానీ కార్తీక మాసం అయిపోతుంది కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చేయడానికి కుదరదు కదా అని చెప్పేసి అని ఏదో ఉన్నంతలో, నాకు తెలిసినంతలో, నాకు వచ్చినంతలో త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకున్నాను. ఊర్లో ఉన్నప్పుడు త్రిమూర్తుల వారి పూజ కోసం మర్రి ఆకులు నేనే వెళ్ళి కోసుకొచ్చేదాన్ని, అంత ఈజీగా దొరికేవి. ఈ సిటీ లైఫ్లో ఏది దొరకాలన్నా చాలా కష్టంగా ఉంది. ఎనీవే, ఉన్నంతలో తెలిసినంతలో పూజ అయితే చాలా బాగా జరిగిందని అయితే అనుకుంటున్నాను. అవును, నిన్న మీలో ఎంతమంది త్రిమూర్తుల వారి పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఊరికే అలా చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదండి. బాయ్.